అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. మర్చిపోయారా ఏం ఛానల్? Patnamlo palleruchulu మర్చిపోకండి. మరి మళ్ళీ లైన్లోకి వస్తున్నాం కదా. మా అబ్బాయి అయితే టిఫిన్ చేసేసి షాప్లోకి వెళ్ళిపోయాడు. మా కోడలు అయితే తీయమన్నాను. ఒక మంచి కూర వండుతున్నాను, మన పచ్చిమ కూర అనమాట. అయితే ఈ వీడియో చేసి పెడదాం అమ్మా, ఇవాళకి ఈ వీడియో చేసి పెడదాం. ఒకటి ఒకటి కిందన ఒకటి మీదన అలా చేసి పెడదాం. మన వీడియోలు మాత్రం మరి కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే మాత్రం చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, మరి మర్చిపోకండి. మళ్ళీ మన వీడియోల్లోకి వచ్చేయండి. మళ్ళీ రోజుకోటి టిఫిను కూర ఏదో ఒకటి చేసి పెడుతుంటాను జాయిగాని చూస్తుండండి. మరి మళ్ళీ మామూలుగా మన వీడియోలు వస్తుంటాయి, ఏదో ఒకటి చూస్తుండండి. అమ్మాయి డెలివరీ అయిందంటమ్మా. అయితే అయ్యేపి ఇయ్యేపి ఎవరు లేరండి, నాకు పశ్చిమ కూరలు ఏంటో నాకు తెలియదు, నాకు చెప్పండి అమ్మమ్మ గారు అని కామెంట్ పెట్టిందంట. కామెంట్ పెడితే ఆ అమ్మమ్మ ఇలాగ ఇలాగా చెప్పి కామెంట్ పెట్టింది ఒక అమ్మాయి, పచ్చిమ కూర వండి చూపించమని అన్న. సరే అమ్మ చూపించవచ్చు, పచ్చిమ కూరే కదా, నాకు ఇలాంటి అమ్మమ్మ నానమ్మ అమ్మ ఉంటే మరి చేసి పెడుతురు, ఇక్కడికి వచ్చినా నేను చేసి పెడుతుంది, నాకు ఎంతో సంతోషం ఆనందమే. అయితే ఒక అమ్మాయి ఇలాగ అడిగిందంటే ఆ అమ్మాయి గురించి ఎప్పుడు నేను ఈ పచ్చిమ కూర చేసి చూపిస్తున్నాను అనమాట. అంటే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళన్నా లేకపోయినా పచ్చిమ కూరలు తెలియవు కదా, ఇప్పుడు వంటలు ఇప్పుడు దారిలే కానీ అని అడుగుతారు కాబట్టి ఇలాగ ఆ అమ్మాయి అడిగింది అమ్మమ్మ. ఆ అమ్మాయి ఒక్కదాని గురించి నేను ప్రత్యేకంగా ఈ వంట చేసి చూపిస్తున్నాను. మీరందరూ కూడా నేర్చుకోండి మన పచ్చిమ కూరలు. మరి పప్పు నూనెతోటి గసగసాల కూర చూపిస్తున్నాను అనమాట. ఆ gasagasala kura నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను, ఏమ్మా ఎలా వండుతున్నాను అన్నీ కూడా వివరంగా చెప్తాను, చేస్తాను, చూపిస్తాను. నేను వండిన విధానం, నా కూర నచ్చడం, నా మాటలు నచ్చడం, నా ఊసులు నచ్చడం, నా ఎటకారాలు ఇవన్నీ కూడా మీకు నచ్చిందనుకో లైక్ చేయడం మర్చిపోకండి, కంపల్సరీగా లైక్ చేయండి. మరి ఈ కూర మీరు వండుకుని తినాలంటే మన వీడియో వదలకుండా చూస్తేనే మీకు అర్థమవుద్ది అనమాట. స్టవ్ అంటించాను. స్టవ్ అంటించి గసగసాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, 5 చెంచాలు గసగసాలు. నూనె లేకుండా ఉట్టి గసగసాలు వేపేసుకోండి. అన్నీ మట్టి దాకలు అవ్వవు కదమ్మా, మరి అందుకని పాన్ పెట్టాను అనమాట. ఇప్పుడు గసగసాలు నేను 5 చెంచాలు గసగసాలు వేసాను. అలాగే 1 చెంచా జీలకర్ర చూసారు కాదు, ఒక 6 వెల్లుల్లిపాయ రబ్బలు, 1 చెంచా ధనియాలు. గసగసాలు వేసిన తర్వాత మనం కొంచెం అటు పెట్టి వేపుకున్నాక కొంచెం సేపు ఉన్నాక మనం ఎల్లుల్లిపాయలు ఏమ్మా జీలకర్ర ధనియాలు వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం సేపు వేపాం కదా. ఇప్పుడు 2 పెద్ద ఎండుమిరపకాయలు వేసుకోండి. అంటే కారం వేసుకోకుండానే ఈ పెద్ద 2 ఎండుమిరపకాయలు ఇదిగో ఇలా ముక్కలు వేసుకుని అలా వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు వేసాను కదమ్మా సిదిమి, అలాగే కొంచెం రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఇవన్నీ వేపాం కదమ్మా. ఇప్పుడు కళ్ళుప్పు మాత్రం కొంచెం ఉప్పు వేసుకోండి, మన కూర సరిపడగానే. కళ్ళుప్పు కూడా అందులో వేపేసుకోండి. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. వేపుకున్నాం కాబట్టి ఇప్పుడు ప్లేట్లు వేసేసుకోవాలి.
ఇవన్నీ కలిపి మనం వేపేసుకున్న ప్లేట్లు వేసుకున్నాం కదమ్మా, అందులోకే మనం ఈ ఉల్లిపాయ వేసుకోవాలి. మామూలుగా మనం వండుకునే వాళ్ళం అయితే పెద్ద ఉల్లిపాయ వేసుకోవచ్చు. పురటాల పచ్చానికి చిన్న చెరుకు ఉల్లిపాయలు ఉంటాయి, ఆ పాయలు తెచ్చుకోవాలన్నమాట. ఏమా ఆ పాయలు వేసుకోండి. మీరు పచ్చడి చేసుకునేవాళ్ళు, ఈ కూర వండుకునేవాళ్ళు చిన్న చెరుకు ఉల్లిపాయలు ఉంటాయి, కొనుక్కుని 2 ఉల్లిపాయలు వేసుకోండి. అవి లేవు మా ఇంట్లో అయిపోయాయి, అందుకని పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసి చూపిస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఇప్పుడు నేను వేపిని అన్నీ కలిసి ఏమా మిక్సీ ఆడి వస్తాను. ఎండుమిరపకాయలు వేసేస్తాను అడుగుని. అన్నీ మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత కొన్ని మంచినీళ్ళు మాత్రం పోసుకోండి. అంటే మొదలు ముద్ద అవ్వాలి కదా మనకి, కొన్ని మంచినీళ్ళు పోసుకోండి. మంచినీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకుని మిక్సీ ఆడేసుకోవడం. ఇలాగా మెత్తగా ఆడుకోండి. దాకా పెట్టుకున్న తర్వాత పోపులకి అనమాట. ఇది ఏమేమి తీసుకున్నా ఇదిగో చూడండి, 2 ఎండుమిరపకాయలు, 2 కరివేపాకు రెబ్బలు, ఒక 6 ఎల్లుల్లి రేకలు. మీరు ఇలా గుడ్ల కింద ఒలుసుకుని సితగొట్టుకుని మాత్రం నూనెలో వేసుకోండి. చెమటలు కక్కేస్తున్నాం. స్టవ్ అయితే అంటున్నాను. దాకా పెట్టాను, దాకైతే పెట్టాను. ఇప్పుడైతే నేను వండేది పప్పు నూనె అనమాట. మన గసగసాల కూరలో కూడా నూనె ఎక్కువ పడుతుంది, పప్పు నూనె కదా, ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. మనం ఆ మిక్సీ ఆడుకునేటప్పుడు మీరు పురటాల్లో పచ్చి కూర వండుకుంటారు కదా, చిన్న పసుపు కొమ్మ వేసి ఆడేసుకోండి. ఏంటి ఇప్పుడు మా ఇంట్లో పసుపు కొమ్మ లేదు కాబట్టి నేను చూపించలేదు. ఇప్పుడు పసుపు వేస్తాను అనమాట, అందులోకి నేను చూపిస్తాను కదా. మీరు అవన్నీ ఆడుకునేటప్పుడు చిన్న పసుపు కొమ్మ వేసుకుంటే మంచిది అనమాట. అలాగ మరిగినప్పుడు మనం ఎల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కొంచెం రంగు మారేదాకా వేపుకోవాలి. ఎల్లుల్లిపాయలు గుడ్లాగా ఒలుసుకుని ఏమా కొంచెం చితగొట్టుకుని నూనెలో వేసుకోండి. అంటే మనం తినడానికి కూడా బాగుంటాయి, దోరగా ఏగుతాయి, కూరలో కూడా తినేయాలన్నమాట, ఏరు పడేయకూడదు. ఎల్లుల్లిపాయలు కొంచెం దోరగా ఏగాయి కాబట్టి ఇప్పుడు కరివేపాకుని ఎండుమిరపకాయ వేసేస్తున్నాను. మీరు పురటాల కూరలు వండుకునేటప్పుడు ఏమ్మా మీకు తెలియదు కదా మరి, అందు గురించి వివరంగా చెప్తున్నాను. ఆ మూడు మానేడు శనగపప్పు, ఆవాలు, మెంతులు, మినపప్పు మాత్రం వేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఏగింది ఇది చూడండి, దోరగా ఎలాగ ఏగాయో. దోరగా ఏగినప్పుడు మనం ఈ మిక్సీ ఆడిని ముద్ద వేసేసుకోవాలన్నమాట. చూసారా, మనం ముద్ద వేసుకుని ఇలాగా చిన్న మంట మీద పెట్టుకుని వేపుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగే వేగేటప్పుడు పసుపు వేసుకోవాలి. నేను పసుపు కొమ్మ నూరలేదు కదా మరి, అది కాబట్టి పసుపు వేస్తున్నాను అనమాట. ఏమ్మా ఇలాగా కారాలు గట్రా వేసుకోకూడదు. కారాలలోని అన్ని గరం మసాలా వేస్తాం కదా, అందుకు కాబట్టి పురటాల్లో ఒక ఎండుమిరపకాయ ఏమ్మా వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎన్ని ఎల్లుల్లిపాయలు వేసుకున్నా పర్లేదు. ఎల్లుల్లి చేసిన మేలు తల్లి అన్నా చేయదంటారు. అందుకని ఇంట్లో పురటాలు ఉంటే 3 కేజీలు, 4 కేజీలు, 5 కేజీలు ఎల్లుల్లిపాయలు కొనుక్కుంటాం అనమాట. ఎల్లుల్లి కారం అని, అలాగే ధనియాల పులుసులోకి, వాము పులుసులోకి, గసగసాల కూరలోకి ఇన్ని ఎల్లుల్లిపాయ గుడ్లు వేసుకుంటాం. అందు గురించి ఎల్లుల్లిపాయ మంచిది పురటాలు, కానీ ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం. తర్వాత మరి ఈ గసగసాల కూర ఇలాగే ఉడికించుకోవాలి. ఇందులో మాత్రం చింతపండు గట్రా వెంటనే వేసేసుకోకూడదు. ఏంటి మన రక్తం విరిగిపోద్ది పురటాలకి. నెల అవ్వకుండా చింతపండు పులుసు గట్రా తినేయకూడదు. ఇలా కొన్నాళ్ళ పాటు ఓ నెల, నెల 15 రోజుల పాటు ఇలాగే ఉడికించుకోవాలి. వాము అనగా, ధనియాలు అనగా, జీలకర్ర కూర అనగా, ఇదే gasagasala కూర అనగా, ఎందులో అన్నా అలా ఇగురు కూరలు తినాలన్నమాట. అంటే పురటాలకు వేడి మంచిదని. ఆ తర్వాత నెలనాళ్ళు పోయిన తర్వాత ఇందులోనే మళ్ళీ చిన్న చింతపక్క వేసుకోవచ్చు అనమాట. చూడండి అమ్మ, దగ్గరికి వేగిన తర్వాత మనకు నూనె అలా తేలుతుంది అనమాట. మసాలా అంతా దగ్గరికి ఏగిపోయినట్లు లెక్క అనమాట. అలాగే ఏగిపోయిన తర్వాత చూడండి నూనె ఇలా తేలుతుంది అనమాట. నూనె తేలినప్పుడు మళ్ళీ మనం ఒక కలుపు కలుపుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదా, ఇందాక పలసగా ఉంది కదా, ఇప్పుడు దగ్గరికి ఏగిపోయింది కాబట్టి ఏగిన తర్వాత మన నూనె అలా తేలినప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకోవాలన్నమాట. మనం మిక్సీ చేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కొద్దిగా నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు పోసేసుకోండి. మీరు పురటాల్లో మన సాల్ట్ అవని కళ్ళుప్పు అవని, అంటే ఎక్కువ కళ్ళుప్పే మంచిది. కళ్ళుప్పు ఎంత ఉప్పు మనం చిటపట చిటపట్లు ఆడతా మట్టి దాకలో వేపేసుకుని ఎండలో పెట్టుకుని మనం ఎందులోనో గాజుకాయలు వేసుకోవాలి. నెర అది లేదమ్మా మాకు అది దొరకదు అమ్మా, సాల్ట్ దొరుకుద్ది అంటారు కదా, అది కూడా వేపుకోవాలి. వేపుకుని శుభ్రంగా చల్లారిన తర్వాత గాజుకాయలు వేసుకోండి. ఎప్పుడు కూడా పురటాలు ఏపునుప్పే తినాలి ఒక 5 నెలల వరకు అన్నాను. ఇప్పుడైతే నీళ్లు పోసాను కాబట్టి కూరలోనే మూత పెడుతున్నాను. కూర దగ్గర పడ్డ తర్వాత ఎలా దగ్గర పడ్డాక దింపుకోవాలో అప్పుడు మీకు చూపిస్తాను నేను. మూత ఎట్టి 15 నిమిషాలు అయిందమ్మా. అంతటా ఎందుకు పట్టింది అనుకుంటారో ఏంటి, చిన్న మంట మీద ఇదిగో చూడండి, చిన్న మంట మీద పెట్టాను. మన మట్టి దాకలో ఉన్న కూరే మరి రుచి వేరు అనమాట. మూత తీస్తున్నాను. అబ్బా చూడండి ఎలా ఉందో, దగ్గర తీసుకొచ్చి చూపించు. మన gasagasala కూర అయితే ఇలా దగ్గర పడ్డాక దింపేసుకోవాలన్నమాట. మనం వేసే నూనె అంతా అలా తేరుకుపోద్ది అనమాట. అంటే మన పొరటాలు తినేది ఇది, మరి నూనె కాబట్టి ఎక్కువ బలం అనమాట. ఇలాంటివి కూర అయితే దగ్గర పడిపోయింది కానీ నువ్వు వచ్చావు కానీ ఉప్పు చూడు. ఈ కూరకనే 2 కూరలకు ఒక కథ ఉంది, ఆ కథ ఒక ఈడా చేసి చూపిస్తాను.
కథలు కూడా ఉన్నాయి దీంట్లో.
2 కూరలకి ఒక కథ ఉంది.
హుహు.
మా అమ్మాయి పురటాళ్ళప్పుడు ఆ కథ ఒక వీడియో చేసి చూపించాను.
నేరేడుకాయలు తినేసి పళ్ళు కంటుకుపోయింది మా అత్తగారికి.
నేరేడుకాయలు కొనుక్కున్నాను ఇవాళ మార్కెట్లో, నేరేడుకాయలు తినేసాను. నోరు ఇలాగ ఉంది అనుకుంటారు మీరు అందరూ.
నేరేడుకాయలు తిన్నాం.
కూర మాత్రం ఉప్పు చూడు,
ఇప్పుడు నేరేడుకాయలు తిన్నాను మరి నేను.
పర్వాలేదు చూడు, పట్టు చెయ్య
కాల్చేసింది. బుజ్జి ఈ వంపుని నీకు చేయి కాల్చేసింది బుజ్జి నీ అత్తగారు.
సర్లే.
బుజ్జి నీ మీద కోపం ఉంది బుజ్జి మా అమ్మకి.
నాకు ఎవరి మీద కోపం లేదు బాబు.
అందుకే ఉడుకుడికి నీ చేతిలో వేసింది బుజ్జి.
ఏ ఉప్పు ఆ తర్వాత వేసుకోవచ్చులే.
ఉప్పు కొంచెం పడుతుంది అమ్మ.
ఉప్పు తక్కువే తినాలా, ఎక్కువ
ఆ!
బాగుంది.
తినకూడదు.
అమ్మ నిజమే మా మాట నువ్వే చెప్పాలి.
ఇంట్లో అందరికంటే ఉప్పు ఎక్కువ తినేది మా అత్తగారే.
అయితే ఒక చిన్న మాట చెప్తాను, ఆలకించండి.
ఆ!
ఏంటి ఇప్పుడు ఎవరో పురటాలు నన్ను కూర వండ అమ్మమ్మ చూపించమని కామెంట్ పెట్టారు కదా, అయితే మా కోళ్ళ పురటాలు అవి దాకా అది
మా ఇంట్లో అందరికీ కూడా అదేంటో తెలీదు, మా అత్తగారికి తప్ప నాకుని బుజ్జికి కూడా బాగా ఇష్టమైనవి ఏంటంటే పుట్టాల కూరలు అన్నీ కూడా బాగా ఇష్టంగా తింటాం.
ఏ బ్యాగ్ సర్దేసుకోమంటారా? రెడీగా ఉన్నా వచ్చి తీసుకెళ్తే పురటాల కూరలన్నీ వండి
హ్మ్. <chuckles>
వండి పెడతారంట అది.
పెడతాను. మీరు ఎన్నాళ్ళు ఉండమంటే అన్నాళ్ళు ఉండిపోతాను మా కోళ్ళ పురటాలు అవి దాకానే.
నాకు పుట్టాల కూరలో ఎందుకు ఇష్టం అంటే, మా పెద్దక్కకి ఇద్దరు పిల్లలు పుట్టేటప్పుడు మా పెద్దక్కతో పాటు నాకు పెట్టేవారు. మా భావనక్కకి పాప పుట్టిన తర్వాత మా అక్కతో పాటు నాకు పెట్టేవారనమాట.
వాళ్ళు ఎందుకు ఎట్టేవారంటే వాళ్ళు తినలేక వాళ్ళ తమ్ముడికి ఎట్టేవారంట.
<laughs>
గారం
మా ఆడపడుచులు ఇద్దరుని.
ఆ!
కాదు, తమ్ముడు గారం కదా మరి. మా తమ్ముడు బాగుంటాడు, బాగా పనిచేసేస్తాడు.
హ్మ్.
ఈ బలమైన కూర మా తమ్ముడు కూడా పెట్టాలి, మేమే తినాలేటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని రెండు ముద్దలు తమ్ముడికి పెట్టాక అప్పుడు వాళ్ళు తినేవారు. మళ్ళీ దాకూసి పెట్టేదాన్ని కదా, అందులో రెండు ముద్దలు పెట్టేవారు వాళ్ళ తమ్ముడికి.
అది. అలా పెట్టేవారు.
అతి ప్రేమ అన్నమాట. సరే మరి ఇప్పుడు మన గసగసాల కూర కనుక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. Bye bye. నాకు వద్దు అసలు,
ఎలా ఉందో చెప్తానంట. ఏంటది? అదేంటది?
నాకు వద్దు, నేను తిన్నా.
ఆగు, చేసేసింది అంతే నా మీద కక్ష కట్టి.
<laughs>
ఓ అందుకా నన్ను చూడమంది ఉప్పు.
మరేమనుకున్నావు?
వీడియోలో అనుకుంటుంది.
ఆ!
ముద్దమా ముద్ద వేసుకుంటున్నావు కానీ లటుకు లటుకుని ఎలా ఉందో చెప్పు.
సూపరు. గసగసాల కూర మా అత్తగారు వండడం బాగోపోవడం అది.
అమృతాన్ని ఇచ్చే
దా నువ్వు వస్తావు కదా అని సరిగ్గా కూర్చుని అంటలేదు.
ఆ! అలాగే అయితే.
అమ్మ పాడే లాలిపాట
ఆన్ చేస్తాను.
స్నానం చేస్తాడు.
నువ్వు పాడకమ్మా. అరవదు. అమ్మ అంటారు. ఆ పాట నువ్వు పాడితే అరవదమ్మా.
పెట్టాడు అక్కడ.
పెట్టాడు.
పాడమ్మా. పాడమ్మా వస్తాను.
ఇప్పుడు పాడతావా?
పాడమ్మా.